భారత్ జోడో యాత్ర తీసుకొని మన మధ్యలోకి విచ్చేసినటువంటి దయచేసి ఎవరైనటువంటి గిఫ్ట్లు రానియకమని కోరుతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారిని పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ములుగు అశోక్ గారు, సీతక్క శాసనసభ్యులు గారు స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. సీతక్క గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, ములుగు అధ్యక్షులు రాహుల్ గాంధీ గారికి స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రియాంక గౌరవ ప్రియాంక గాంధీ గారికి భట్టి విక్రమార్క గారు, గండ్ర సత్యనారాయణరావు గారు, భూపాలపల్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి గారు స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు స్థానిక శాసనసభ్యురాలు సీతక్క గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.